Welcome back to Swatantra focus. Odisha ముఖ్యమంత్రి Naveen Patnaik సౌమ్యుడిగా రాజకీయాల్లో పేరుంది. అయితే ఆరోసారి ముఖ్యమంత్రిగా అధికారంలోకి రావడానికి నరేంద్ర మోడీ సైన్యంతో Naveen Patnaik ఒంటరి పోరు చేయక తప్పలేదు. పట్నాయక్ విషయంలో ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని కమలం పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దీంతో అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని కమలం పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. పాతికేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఒడిశాకు సంబంధించిన మౌలిక అంశాల గురించి కూడా పట్నాయక్కు తెలియదని ఎద్దేవా చేశారు ప్రధాని నరేంద్ర మోడీ.
ఒడిశాలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ముఖ్యమంత్రి Naveen Patnaik అగ్ని పరీక్షగా మారాయి. ఒడిశాలో నాలుగు దశాబ్దాలుగా తిరుగులేని నాయకుడిగా Naveen Patnaik పేరు తెచ్చుకున్నారు. Naveen Patnaik మూస రాజకీయవేత్త కాదు. Naveen Patnaik నూటికి నూరు శాతం భిన్నమైన వ్యక్తి. ఉన్నత చదువులు చదివారు. పెద్ద పెద్ద చదువులు చదవడమే కాదు, సాహిత్యంలోనూ ఆయన అందవేసిన చెయ్యే. పట్నాయక్కు సాహిత్యమంటే బాగా ఇష్టం. వేలాది పుస్తకాలు చదివారు. చదవడంతోనే ఆయన సరిపెట్టుకోలేదు. Naveen Patnaik అనేక పుస్తకాలు రాశారు. అంతేకాదు, పట్నాయక్కు లలిత కళలన్నా ఇష్టమే. ఆయిల్ పెయింటింగ్లను బాగా ఇష్టపడతారు. ఆయన నివాసంలో ఎటు చూసినా దేశ విదేశాలకు చెందిన పెయింటింగ్లు కనిపిస్తాయి. Naveen Patnaik తండ్రి బిజు పట్నాయక్ ఒడిశా రాజకీయాల్లో తిరుగులేని నేత. ఆధునిక ఒడిశా రూపకర్తగా బిజు పట్నాయక్ను పేర్కొంటారు. ఈ నేపథ్యంలో తండ్రి బిజు పట్నాయక్ వారసుడిగా బిజు జనతాదళ్ బీజేడీ పేరుతో Naveen Patnaik రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఒడిశా రాజకీయాల్లో Naveen Patnaik అంచెలంచెలుగా ఎదిగారు. రెండు వేల సంవత్సరం మార్చి ఐదో తేదీన తొలిసారి ఒడిశా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు Naveen Patnaik. ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆయన. ప్రస్తుతం ఒడిశాకు ఐదోసారి ముఖ్యమంత్రిగా Naveen Patnaik బాధ్యతలు నిర్వహిస్తున్నారు. Naveen Patnaik జాతీయ రాజకీయాలను ఏమాత్రం పట్టించుకోరు. ఆయన ఆలోచనలన్నీ సొంత రాష్ట్రం ఒడిశా అభివృద్ధి మీదే ఉంటాయి. ఒడిశా ప్రయోజనాలే తమకు ముఖ్యమంటారు Naveen Patnaik. పాతికేళ్లుగా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న అవినీతి మరక అంటని రాజకీయ జీవితం నవీన్ పట్నాయక్ది.
అయితే Naveen Patnaik ఎంతటి నిజాయితీ పరుడోనన్న విషయాన్ని ఆయన ప్రత్యర్థులు పట్టించుకోవడం లేదు. అసలు ఆ విషయాన్ని ఆయన ప్రత్యర్థులు ప్రస్తావించడానికి ఇష్టపడ్డం లేదు. పరిపాలనకు సంబంధించి కొంతమంది అధికారులపై ఆయన ఆధారపడ్డంపైనే ప్రత్యర్థులు దాడి చేశారు. ప్రత్యర్థులంటే ఎవరో కాదు, భారతీయ జనతా పార్టీనే. బిజు జనతాదళ్ ఈ ఎన్నికల్లో ఇటు కమలం పార్టీకి అటు కాంగ్రెస్ పార్టీకి సమాన దూరంలో ఉంది. దీంతో రాజకీయంగా ఒంటరివాడైన నవీన్ పట్నాయక్పై కమలనాథులు ఎడాపెడా దాడి చేశారు. అంతేకాదు, సామాన్య ప్రజల్లో నవీన్పై వ్యతిరేకత ప్రబలుతుందన్న వార్తలు రావడంతో దాడి తీవ్రతరం చేసింది BJP అధిష్టానం. ఇక్కడ ఓ అధికారి గురించి ప్రస్తావించుకోవాలి. ఆయనే వి కార్తికేయ పాండ్యన్. గతంలో ఐఏఎస్ అధికారిగా ఒడిశా రాష్ట్రానికి సేవలందించారు. వెనకబడిన ఒడిశాను అభివృద్ధి పథంలో నడపడానికి ఐఏఎస్ అధికారిగా కార్తికేయ పాండ్యన్ శక్తి వంచన లేకుండా కృషి చేశారు. పాండ్యన్ భార్య కూడా ఒడిశాకు చెందిన ఐఏఎస్ అధికారి. అయితే ఒడిశా రాష్ట్ర అభివృద్ధికి పాండ్యన్ అందించిన సేవల గురించి BJP మాట్లాడడం లేదు. కేవలం ఒడిశా సంస్కృతి, సంప్రదాయాలను కాలరాస్తున్నారంటూ కమలం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. నవీన్ పట్నాయక్ను ముఖ్యమంత్రి కుర్చీ నుంచి దించివేయడమే లక్ష్యంగా పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ అందులో భాగంగా పాండ్యన్ను టార్గెట్ చేసుకుంది. పాండ్యన్ మీద సకల ఆయుధాలను ఎక్కుపెట్టింది. ఇదిలా ఉంటే తనపై వచ్చిన విమర్శలకు కార్తికేయ పాండ్యన్ బదులిచ్చారు. తాను ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తిని అనేది అప్రస్తుతమన్నారు పాండ్యన్. తమిళనాడు తన జన్మభూమి అయితే ఒడిశా తన కర్మభూమి అంటూ వివరణ ఇచ్చారు పాండ్యన్. ఆయన అక్కడితో ఆగలేదు, మరో అడుగు ముందుకేశారు. తనను తాను మొదట భారతీయుడిగా పేర్కొన్నారు. ఆ తర్వాతే తమిళ వ్యక్తిని అని అభివర్ణించుకున్నారు. ఈసారి ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో బిజు జనతాదళ్ గెలిస్తే Naveen Patnaik ఆరోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే పట్నాయక్ విషయంలో ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోందని కమలం పార్టీకి సంకేతాలు అందాయి. దీంతో అందివచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని భారతీయ జనతా పార్టీ ఒక నిర్ణయానికొచ్చింది. నవీన్ పట్నాయక్పై రాజకీయ దాడులు తీవ్రతరం చేసింది. నవీన్ పట్నాయక్పై రాజకీయంగానే కాదు, వ్యక్తిగత విమర్శలకు కూడా దిగింది కమలం పార్టీ. ఒడిశాను పాతికేళ్లుగా పాలిస్తున్నప్పటికీ నవీన్ పట్నాయక్కు జిల్లా ప్రధాన కేంద్రాల పేర్లు కూడా తెలియవు. ఇక ప్రజల కష్టాలు నష్టాలు ఏం తెలుస్తాయి అంటూ ఇటీవల ఓ బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ ఎద్దేవా చేశారు.
ప్రధాని నరేంద్ర మోడీ విమర్శలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు Naveen Patnaik. ఒడిశా అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చేసింది శూన్యమని మండిపడ్డారు. సంస్కృత భాష అభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించిన నరేంద్ర మోడీ సర్కార్ ఒడిశా ప్రగతి కోసం రూపాయి కూడా ఇవ్వలేదంటూ ఎదురు దాడి చేశారు. వాస్తవానికి భారతీయ జనతా పార్టీతో బిజు జనతాదళ్కు మొదట్లో సత్సంబంధాలే ఉండేవి. నరేంద్ర మోడీ సర్కార్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన అనేక బిల్లులకు Naveen Patnaik పార్టీ అడగకుండానే మద్దతిచ్చింది. అంతేకాదు, Naveen Patnaik కూడా మితవాద హిందుత్వవాదే. ఒడిశాలో ఆలయాల పునరుద్ధరణకు ఈ ఏడాది నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించారు Naveen Patnaik. అంతేకాదు, పూరి జగన్నాథ ఆలయ పునరుద్ధరణ కోసం కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు. అయితే ఒడిశా మీద పూర్తి అధికారాన్ని సంపాదించాలన్నది కమలం పార్టీ ప్రస్తుత లక్ష్యంగా కనిపిస్తోంది. బిజు జనతాదళ్కు ఒక మిత్రపక్షంగా ఉండడానికి కమలం పార్టీ సిద్ధంగా లేదు. ఈ నేపథ్యంలో నవీన్ పట్నాయక్పై ఘాటు విమర్శలు చేశారు కమలనాథులు. దీంతో నరేంద్ర మోడీ సైన్యంతో నవీన్ పట్నాయక్ ఒంటరి పోరాటం చేయక తప్పలేదు. Naveen Patnaik అవివాహితుడు. ఒడిశా ప్రజలే తన కుటుంబం అంటారు నవీన్ నవ్వుతూ. ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ నిరాడంబర జీవితాన్ని గడపడానికే నవీన్ ఇష్టపడుతుంటారు. ప్రోటోకాల్ నిబంధనలు కూడా ఆయన పెద్దగా పట్టించుకోరు. ఎవరైనా ప్రత్యక్షంగా కలుసుకుని సమస్యలు చెప్పుకోవాలంటే చాలా సులభంగానే Naveen Patnaik అపాయింట్మెంట్ దొరుకుతుంది. సాయంత్రం వేళల్లో నివాసం ఉంటున్న డాబా పైకెక్కి కింద రోడ్డు మీద పోతున్న ప్రజలను చూస్తూ కాలం గడుపుతుంటారు Naveen Patnaik. రెండు దశాబ్దాలకు పైగా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న అవినీతి మరక అంటని రాజకీయ జీవితం నవీన్ పట్నాయక్ది.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.